విద్యారంగం నుంచి దగ్గర దగ్గర 60% ఎడ్యుకేషన్ ప్రమోట్ చేస్తుంది ప్రైవేట్ విద్యా సంస్థల నుంచే. ఇది ప్రభుత్వం గుర్తించాలి. ప్రభుత్వం ఉపాధ్యాయుల పర్సంటేజ్ తక్కువగా ఉండి, ప్రైవేటు ఉపాధ్యాయుల పర్సంటేజ్ ఎక్కువగా ఉండి, ప్రభుత్వం మీద భారం లేకుండా ప్రైవేటు విద్యా సంస్థల నుంచి అనేక మంది విద్యార్థులకి విద్యను అందిస్తున్నటువంటి ప్రైవేటు ఉపాధ్యాయుల యొక్క దయనీయమైనటువంటి స్థితిని ఈరోజు ఈ ధర్నా చౌక్ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నది ఇదే. అయ్యా, మేము గత 8 నెలల నుండి ఈ కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో ఉపాధిని కోల్పోయాం. అది మీకు బాగా తెలుసు. 8 నెలల నుంచి మా కుటుంబాలు వీధిని పడ్డాయి. దీన్ని మీరు గుర్తించాలి. అనేక మంది ప్రైవేట్ ఉపాధ్యాయులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మా ప్రాణాలకు విలువ లేకుండా పోయింది. ప్రభుత్వము స్పందించట్లేదు. మా యాజమాన్యాలు కనీసం వచ్చి ఆ డెడ్ బాడీని కూడా చూసే పరిస్థితిలో లేరు. ఇంత దయనీయమైనటువంటి పరిస్థితిలో మా ప్రైవేటు టీచర్లు, లెక్చరర్లు, బోధనేతర సిబ్బంది మేమున్నాం. దగ్గర దగ్గర మన ఆంధ్ర రాష్ట్రంలో 5.5 లక్షల మంది మేము పనిచేస్తూ ఉన్నాం. మా నంబర్ మీకు పూర్తిగా తెలియటం లేదు. అది ప్రైవేటు యాజమాన్యాలు అవి చాలా కప్పిపుచ్చుతూ ఉన్నాయి. రికార్డెడ్గా తక్కువ మందిని చూపిస్తూ ఉన్నాయి. అయితే ఉన్నటువంటి 5.5 లక్షల మంది ప్రైవేటు లెక్చరర్లు, ఉపాధ్యాయులు రోడ్డున పడిన పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు. ఈ పాండమిక్ సిచ్యువేషన్లో వివిధ రంగాల్లో నష్టపోయినటువంటి వాళ్ళకి మీరు చాలా మేలు చేశారు. దానికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే మా పరిస్థితి ఏంటి? మాకంటూ ఒక న్యాయం, వాళ్ళకంటూ ఒక న్యాయం మీరు చేస్తారా? ఖచ్చితంగా మాకు న్యాయం మీరే చేయాలి. ఎందుకనంటే మీరు ఎలక్షన్స్ లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో భాగంగా మా ప్రైవేటు లెక్చరర్లు, టీచర్లు బతుకులు బాగు చేస్తామన్నారు. దానికి మీరు చేస్తా ఉన్నారు. దానికి మేము కొంత సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. అయితే మీరు ఏర్పాటు చేసినటువంటి రెగ్యులేటరీ మానిటరింగ్ కమిషన్ మీకు ఏర్పాటు చేశారు, బాగానే ఉంది. వాళ్ళు జీవోలు ఇస్తా ఉన్నారు, బాగానే ఉంది. వాళ్ళ క్రింద స్థాయి విద్యాశాఖ అధికారులు వాళ్ళు పేపర్ రూపంలో సర్క్యులేట్ చేస్తారు, బాగానే ఉంది. ఫ్రమ్ the బాటంకి వచ్చేలోకి అది చిత్తు కాగితంగా మారిపోతా ఉంది. ఏ అధికారి కూడా దాన్ని సీరియస్ గా తీసుకొని ప్రైవేట్ టీచర్ల యొక్క బతుకులు బాగు చేద్దాం అన్నటువంటి పరిస్థితిలో ఎవరు లేరు. లిటరల్ గా మేము కనిగిరి నుంచి వచ్చాం. మా కనిగిరి ఎంఈఓ గారిని ఒకసారి మేము కలిసి అడిగినప్పుడు ఆయన ప్రైవేట్ యాజమాన్యాలు మొత్తాన్ని పిలిచి కూర్చోబెడితే వాళ్ళు ఒకే ఒక మాట చెప్పారు, మేముగా జీతాలు ఇవ్వలేం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారు.
ప్రభుత్వ అధికారులు దీనికి స్పందించకుండా వాళ్ళ మాటకు తలలోపి మీరు సైలెంట్గా ఉంటే అది మీది చేతకానితనమే అని చెప్పాలి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రైవేటు టీచర్లు, లెక్చరర్స్ మీరు గమనించండి. ఖచ్చితంగా ఇది ఒక పెద్ద రంగం, పెద్ద ఓటు బ్యాంకు. ఇక్కడికి వచ్చింది కొద్దిమంది కావచ్చు, మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ యూనియన్ యొక్క నాయకులు మాత్రమే ఇక్కడ కనబడుతున్నాం. మా వెనక లక్షల మంది ఉపాధ్యాయులు, టీచర్లు మా వెనక ఉన్నారు. ఈ నంబర్ మీరు చూస్తే తక్కువ అనుకోవచ్చు, కానీ ఇక్కడికి వచ్చింది కేవలం కొన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి నాయకులు మాత్రమే. కారణం ఏంటి అని అంటే, ఈ పాండమిక్ సిచ్యువేషన్లో వేలాదిగా తరలి రావడానికి ప్రభుత్వాలు మాకు పర్మిషన్ ఇవ్వలే కాబట్టి కొద్ది మంది మాత్రమే, నాయకులు మాత్రమే ఇక్కడికి వచ్చాం. మా వెనక మాత్రం లక్షల మంది ఉపాధ్యాయులు, టీచర్లు, లెక్చరర్స్ ఉన్నారు. వారి కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత మీదే అని ఈ సభాముఖంగా మీకు విన్నవించుకుంటా ఉన్నాం. మా ప్రాణాలను కాపాడండి, మాకు రావాల్సినటువంటి పెండింగ్ శాలరీస్ ఇప్పించండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి. మేము ప్రభుత్వం మీద భారంగా మేమేమి అడగటం లేదు. మేము విద్యావంతులమే, మేము మేధావులమే, అనేక మంది విద్యార్థులను మేము తీర్చిదిద్దే వాళ్ళం. ప్రభుత్వ ఖజానా పరిస్థితులు మాకు తెలుసు. కానీ మీరు చేయాల్సింది ఒక్కటే, ప్రభుత్వ యాజమాన్యాల యొక్క మెడలు వంచి మీరు మీ అధికారాన్ని ఉపయోగించి వారి ద్వారా మాకు ఖచ్చితంగా మాకు రావాల్సినటువంటి శాలరీస్ ఇప్పించండి. అలా మీరు చేయలేని పక్షంలో, మీ అధికారాన్ని ఉపయోగించేలా చేయలేని పక్షంలో ఖచ్చితంగా ప్రభుత్వం నుండి మాకు ఏదో ఒక రకంగా ఆర్థిక రూపేణా ఖచ్చితంగా మీరు సహాయం చేయవలసిందే అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. దయచేసి మా ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ని ఆదుకోవాల్సిన బాధ్యత మా జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఉంది.